ఏడాదిలోని మాసాలన్నింటిలో కార్తీక మాసమే ఎందుకు పరమ పవిత్రమైనది? ఈ నెల గొప్పదనం ఏమిటి? కార్తీక మహత్యాన్ని నాకు వివరిస్తారా అని జనక మహారాజు వశిష్ఠ మహామునిని అడిగాడు. వశిష్ఠ మహాముని చిన్న చిరునవ్వు నవ్వి, ఓ రాజా, తప్పక నీ సందేహాన్ని తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవాళి ఆచరించదగినది, సకల పాపాలను హరించేది. ఈ కార్తీక మాసం హరిహర స్వరూపం. ఈ నెలలో ఆచరించే వ్రత ఫలితం అంతా ఇంత అని చెప్పలేం. వినడానికి కూడా ఆనందదాయకమైనది. అంతేకాదు, ఈ కార్తీక మాస కథను విన్నవారు నరక బాధలు లేకుండా ఈ లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యంగా చాలా సంతోషంగా ఉంటారు. నీలాంటి సర్వజ్ఞులు ఈ కథను గురించి అడిగి తెలుసుకోవడం శుభప్రదం. శ్రద్ధగా ఆలకించు అని చెప్పడం మొదలుపెట్టారు వశిష్ఠ మహాముని. ఓ జనక మహారాజా, ఎవరైనా, ఏ వయసు వారైనా, పేదైనా, ధనికైనా, ఎటువంటి వారైనా, ఎటువంటి తారతమ్యాలు లేకుండా కార్తీక మాస వ్రతం ఆచరించవచ్చు. సూర్య భగవానుడు తులారాశిలో ఉండగా వేకువజామున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మాలు, దేవతా పూజలు చేసినట్లయితే దానివల్ల అనన్యమైన పుణ్య ఫలితాన్ని పొందగలరు. కార్తీక మాసం ప్రారంభం నుంచి ఇలా చేస్తూ విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరిస్తూ ఉండాలి. ముందుగా కార్తీక మాసానికి అధిదేవతైన దామోదరుడికి నమస్కారం చేయాలి. ఓ దామోదర, నేను చేసే కార్తీక మాస వ్రతానికి ఎలాంటి ఆటంకం రానియకుండా నన్ను కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి. ఓ రాజా, ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణుడికి, పరమేశ్వరుడికి, భైరవుడికి నమస్కరించి సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత నీటిలో మునిగి సూర్య భగవానుడికి అర్ఘ్యపాదాలను సమర్పించి పితృదేవతలకు క్రమప్రకారం తర్పణలు చేయాలి. గట్టుపైన 3 దోసిలు నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున తదితర నదుల్లో ఏ నదిలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన పూలను తానే స్వయంగా కోసి తీసుకొని వచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతునికి పూజ చేయాలి. గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత అతిథిని పూజించి వారికి ప్రసాదాన్ని పంచిపెట్టి తన ఇంటి వద్ద గాని, దేవాలయంలో గాని, రావి చెట్టు మొదట గాని కూర్చొని కార్తీక పురాణం చదవాలి, వినాలి. శివాలయంలో గాని, విష్ణు ఆలయంలో గాని, తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. అందరికీ పంచిన తర్వాతే తాను భుజించాలి. ఈ విధంగా వ్రతం చేసిన మహిళలు, పురుషులు గతంలో గత జన్మలో చేసిన పాపాలు, ప్రస్తుత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకొని మోక్షాన్ని పొందగలరు. ఈ వ్రతం చేయడానికి అవకాశం లేని వారు, వీలు పడని వారు వ్రతాన్ని చూసినా, వ్రతం చేసిన వారికి నమస్కరించినా వారికి కూడా సమానమైన ఫలితం వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని కమెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ, ఓం నమో నారాయణ.